Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి తుని ఘటన నిందితుడు నారాయణరావు చనిపోయాడు. అయితే నారాయణరావు ఎందుకు చనిపోయాడు? అవమాన భారంతో చనిపోయాడా, లేకుంటే చట్టానికి దొరికిపోయానని భయపడి చనిపోయాడా? పూర్తిగా నారాయణరావు చనిపోవడం ఇప్పుడు కొన్ని ప్రశ్నలకు తావిస్తుంది. ఎన్ని ప్రశ్నలకు తావిచ్చినా కూడా చేసిన తప్పుకి పాపం పండిందనేటువంటి వారే తప్ప సొంత కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క చావుని సమర్థించే పరిస్థితి లేదు. వారు కూడా చెప్తున్నారు. నారాయణరావు కోడలు కూడా ఆయన చనిపోతే మేమేం వెనకేసుకు రావట్లేదు, ఆయన చనిపోతే మంచిదే, కానీ చనిపోయిన విధానం పోలీసులు చెప్పిన దానికి కొంచెం వ్యతిరేకంగా ఉంది, ఆ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది అంటుందే తప్ప ఇతను చేసినటువంటి ఆ దుర్మార్గపు పనులకి, ఆ కామోన్మాద పనులకి ఎవరు కూడా మద్దతు తెలపట్లేదు, పూర్తిగా ఖండిస్తున్నారు. ఆల్రెడీ నిన్న చితక బాదారు కూడా స్థానికులు, కుటుంబ సభ్యులు. ఈ నేపథ్యంలోనే కొన్ని అంశాలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఎందుకంటే నారాయణరావు మరణించినటువంటి తర్వాత, ఇతను చనిపోయినటువంటి తర్వాత బలవన్మరణానికి పాల్పడ్డాడనేటువంటి అంశం తెరపైకి రావడం జరిగింది. ఒకటి, తను కొంత రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, సమాజంలో అందరిలో మూవ్ అయ్యేటువంటి వ్యక్తి, పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఒక్క రోజులోనే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా సంచలనంగా మారాడు. సోషల్ మీడియా, మెయిన్ మీడియా అన్నిట్లలో కూడా తను వైరల్ అయిపోయాడు. ఫోటో, వీడియోలు అన్నీ. చేసిన తప్పు ఎంత దరిద్రంగా ఉందంటే అతను మరలా ఏ ఒక్క మనిషికి కూడా ముఖం తలెత్తుకొని చూపించేటువంటి పరిస్థితి లేనంతగా డ్యామేజ్ అయింది తన క్యారెక్టర్. అంత చండాల పనిచేశాడు. విద్యార్థిని పైన, స్కూల్ విద్యార్థిని పైన ఇట్లాంటి దారుణానికి పాల్పడ్డటువంటి తాత వయసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇది కనీసం వినడానికి కూడా ఎబ్బెట్టుగా ఉండేటువంటి పరిస్థితికి దారితీసింది. సో దీంతో పూర్తిగా ఒక్క రోజులోనే టీవీలో పూర్తిగా తన క్యారెక్టర్ మొత్తం అసాసినేట్ కావడంతో తీవ్ర మనస్తాపం, పశ్చాత్తాపానికి గురవడం ఒకటైతే, ఇక రెండవది పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ కేసుని. చిన్నపిల్లల విషయం కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని అంత ఈజీగా తీసుకోరు. ప్రభుత్వం అంతే సీరియస్గా తీసుకుంది, పోలీసులు కూడా అంతే సీరియస్గా తీసుకున్నారు. ముఖ్యంగా కాకినాడ ఎస్పీ బిందు మాధవ్ గారు ఇంకా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన చట్టం నేరాల నియంత్రణ పట్ల చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు, అత్యంత చురుకుగా దొంగలను కానీ నిందితులను కానీ పట్టుకోవడంలో వ్యూహాలు పన్నుతుంటారు. గతంలో త్రిబుల్ మర్డర్ కేసులో కూడా అలాగే ఛేదించి తను ఎంత యాక్టివ్గా ఎంత స్పీడ్గా ఇలాంటి నేరగాళ్ళ భరతం పడతారనేది కూడా మన గతంలో కేసులను బట్టి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు కూడా ఈ యొక్క అంశం బయటికి వచ్చినటువంటి క్షణాల్లోనే, వీడియో వైరల్ అయినటువంటి క్షణాలలోనే, గంటల వ్యవధిలోనే నారాయణరావు ఎక్కడున్నా పట్టుకోవడం కాదు ముఖ్యంగా, ఎందుకంటే ఇక్కడ పోలీసులు పట్టుకోవడంతోనే బాధ్యత అయిపోదు. ఎందుకంటే న్యాయస్థానంకి చట్టానికి సరైనటువంటి ఆధారాలు చూపించడం కూడా చాలా కీలకం. అలా తప్పించుకునే వాళ్ళు చాలామంది గతంలో ఉన్నారు. ప్లస్ ఇతను నారాయణరావు అనేటువంటి వ్యక్తి పొలిటికల్గా కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి, పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏ ఒక్క చిన్న మిస్టేక్ లేకుండా, ఏ ఒక్క తప్పిదం లేకుండా చట్ట ప్రకారం అత్యంత భయంకరమైనటువంటి శిక్షలు పడేటువంటి విధంగా చాలా కీలకమైనటువంటి సెక్షన్లు యాడ్ చేశారు. దీంట్లో పోక్సో యాక్ట్ను కూడా యాడ్ చేశారు. పూర్తిగా అన్ని ఎవిడెన్స్ను కూడా సాధించారు. పూర్తిగా జడ్జి ముందు సబ్మిట్ చేసి తన నారాయణను బ్లాక్ చేసే విధంగా అన్ని సాధించారు ఎస్పీ బిందు మాధవ్ గారి ఆధ్వర్యంలో. అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టే ఇప్పుడు అతనికి ఆల్టర్నేట్ లేదు. ఒకటి పశ్చాత్తాపం ఉండాలి, రెండవది భయపడి ఇంకా తప్పించుకునే ఆప్షన్ లేదు. మొన్ననే నల్గొండలో ఒక కేసు తీర్పులో కూడా చూడడం జరిగింది. పోక్సో కేసు ఎంత భయంకరంగా ఉంటుందో, చిన్నపిల్లల విషయంలో చట్టాలు కానీ ప్రభుత్వాలు కానీ పోలీసు వ్యవస్థ కానీ ఎంత సీరియస్గా యాక్షన్ తీసుకుంటాయనే దానికి నిన్న నల్గొండలో ఒక కేసు ఎగ్జాంపుల్. 30 సంవత్సరాలకు పైగా అక్కడ పడింది ప్రిజన్. సో అలాంటి సీరియస్ కేసు కాబట్టి ఖచ్చితంగా నారాయణరావు దీన్ని భయపడా లేకుంటే పశ్చాత్తాపడా మొత్తం పూర్తిగా తన క్యారెక్టర్ అసాసినేట్ అయిందని చెప్పేసి చనిపోయాడనేటువంటి అంశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నారాయణరావు యొక్క కోడలు అదేవిధంగా కొడుకు మాట్లాడినటువంటి దాంట్లో ఒక కొత్త అంశాన్ని కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇది తనంత తాను చనిపోయినట్టుగా లేదు, ఇంకేదో జరిగి ఉండవచ్చు. ఈ యొక్క మరణంలో సహజంగా ఆత్మహత్యలాగా అనిపించట్లేదు, వేరే ఇంకేదో జరిగింది, ఆ విషయాన్ని మాకు చెప్తే బాగుండు అనేటువంటి వివరాలను కూడా వారు లేవనెత్తారు. ఒకసారి వారు మాట్లాడినటువంటి వివరాలు చూసిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
కానీ దిగి వాటర్లో దూకేశాడు. మ్యాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు. దానికి మేము ఏమీ అనమండి. ఒక అమ్మాయిని పాడు చేశాడు, చావే అతను కరెక్ట్, బ్రతుకున్న మర్యాద ఉండదు ఎక్కడైనా, చచ్చిపోయాడు, మేము దానికి ఏం అనట్లేదు సార్. అదే టైం అయితే ఏ టైంలో చనిపోయాడని కనుక్కోమని చెప్పాను సార్. మళ్ళీ తిను ఆయనకి కాల్ చేస్తే 10:30 ప్రాంతంలో చనిపోయాడని. అయితే నేను అన్నాను 10 నుంచి 10:30 11 ప్రాంతంలో చనిపోతే మన దగ్గర 10:37 ఆ టైంకి వచ్చారు, మరి చచ్చిపోయాడని చెప్పొచ్చు కదా, కోర్టుకి తీసుకెళ్లాలని ఎందుకు చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసాం. మా కళ్ళ ముందే కొట్టేసి చంపాడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు. ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్. మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి. కోర్టులో పంపించాలని చెప్పేసేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్?
రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ టౌన్లోకి వెళ్ళినప్పుడు
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర
సూసైడ్ కాదంటారు మీరు.
సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు.
సార్.
టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు అంత అలా కొట్టినప్పుడు స్టేషన్ లో బయట తిరిగిన మనిషి
అవన్నీ విజువల్స్ అవన్నీ
కాదంటున్నారు.
స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
పోలీసులు ఉండగా ఎవరు ఏం చేస్తారు?
అలాంటిది ఇప్పుడు ఎందుకు చచ్చిపోతాడండి?
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగింది అన్నది.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్. సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పమండి.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా? ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో. అది ఏం చేశారో మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగోలేదండి. అది అనుమానాస్పదంగా ఉంది,
యాక్చువల్గా అయితే మేము బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోతాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి.
రైట్, నారాయణరావు కొడుకు చెప్తున్న బట్టి చూస్తే ఇది నారాయణరావు బలవన్మరణం చెందినటువంటి అంశంగా మేము చూడట్లేదు, ఇంకేదో జరిగింది దీంట్లో, ఆ వివరాలు మాకు తెలియాలి, దర్యాప్తు చేయాలంటూ కూడా ఆయన చెప్తున్నారు. అంటే ఆయన చెప్తున్న దాని కోణం ప్రకారం చూస్తే ఇక్కడ పోలీసుల పైనే నెపనెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే తనంతట తాను చనిపోలేదు నారాయణరావు, పోలీసులే ఏదైనా చేసి ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని లేవనెత్తుతున్నారు. లైక్ గతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ల మాదిరిగా ఇది ఒక కొత్త భిన్నమైనటువంటి రీతిలో జరిగినటువంటి అంశంగా మనం తీసుకొని రావచ్చు బయటికి. గతంలో ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు, ఇలాంటి నేరాలు జరిగినప్పుడు అమ్మాయిల విషయంలో చాలామంది పోలీసులు చాలా సివియర్గా యాక్షన్ తీసుకున్నటువంటి ఘటనలు మనం చూసాం. కాకపోతే అక్కడ పోలీసులపైనే దాడికి ప్రయత్నించిన సందర్భాల్లో నిందితులను ఎన్కౌంటర్లు చేసినటువంటి ఘటనలు మనం చూసాం. దాంతో న్యాయం జరిగింది అనేటువంటి విధంగా ప్రజలు హర్షించదగ్గ అంశంగా మారాయి అప్పట్లో. కానీ ఇది చాలా డిఫరెంట్గా కనిపించేటువంటి అంశం. ఎక్కడ ఎన్కౌంటర్ జరగలేదు, ఏం జరగలేదు, తనంతట తాను చనిపోయాడు నారాయణరావు అనేది బయటికి మనకు తెలుస్తున్నటువంటి అంశం. బట్ తన కొడుకు చెప్తున్నటువంటి ఎలిగేషన్ ప్రకారం తన ఆత్మహత్య చేసుకోలేదన్నప్పుడు పోలీసులే ఇంత దుర్మార్గానికి పాల్పడ్డాడు కాబట్టి నారాయణరావు ఇలాంటి వ్యక్తి బ్రతకడానికి సమాజంలో ఏమాత్రం కూడా అర్హుడు కాదనేటువంటి ఉద్దేశంతో పోలీసులు అక్కడ ఎన్కౌంటర్ మాదిరిగా ఒక కొత్త ప్లాన్ ఏమన్నా వేశారా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నం చేస్తున్నారు. అలా అయినా కూడా ప్రజలు హర్షించేటువంటి అంశంగానే చెప్పుకోవచ్చు వాళ్ళ కొడుకు చెప్తున్న దాని ప్రకారం. ఎందుకంటే కోడలు కూడా మాట్లాడుతుంది, నారాయణరావు కోడలు ఏంటంటే ఆయన చనిపోయినా కూడా మేము పెద్దగా పట్టించుకోము, ఆయన చేసిన పని అలాంటిది, దుర్మార్గం అలాంటిది, అతనికి చావే సరైనటువంటి శిక్ష అన్నట్టుగానే ఆమె మాట్లాడుతుంది. బట్ మాకు అసలు విషయం చెప్తే అయిపోతుంది కదా ఇక్కడ అనేటువంటి వివరాలని కూడా ఆమె చెప్తున్నారు. అంటే ఆయన చనిపోవడాన్ని ఎవరు సమర్థించట్లేదు, ఎవరు మద్దతు ఇవ్వట్లేదు, కానీ చనిపోయిన విధానం కొంత మాకు ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఆమె చెప్తున్నారు. ఏదైనా కూడా ఇక్కడ మొత్తం ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని పైన జరుగుతున్నటువంటి ఈ దారుణ ఘటనలకు సంబంధించి ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎంత సీరియస్గా తీసుకుంది ఈ అంశాన్ని, భవిష్యత్తులో ఎవరైనా విద్యార్థినుల పట్ల ఎవరైనా ఇలాంటి ప్రవర్తన కనుక వెళ్తే ఏం జరగబోతుంది అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఏమైనా జరగని ఆత్మహత్య చేసుకొని నారాయణరావు ఇంకేమైనా చేసుకొని లేకుంటే పశ్చాత్తాపడ్డా, భయపడ్డా ఎక్సెట్రా ఏదైనా కానీ ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మహిళల పైన కానీ విద్యార్థినుల పైన కానీ ఎవరైనా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడేటువంటి వ్యక్తులు ఉంటే వారు ఎవరైనా సరే, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తులే కానీ ఇంకెవరైనా సరే, ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ చూస్తూ ఊరుకోదు, వాళ్ళ భరతం పడతారనేటువంటి ఒక సంకేతాన్ని అయితే ఇచ్చింది. ముఖ్యంగా కాకినాడ ఎస్పీ ఈ విషయంలో అయితే మరింత చొరవ తీసుకున్నట్టుగా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఈ ఘటన జరిగినప్పటి నుంచి మానిటరింగ్ చేస్తున్నారు ఎస్పీ బిందు మాధవ్ గారు. గతంలో చాలా కేసులను పరిష్కరించారు, వెంటనే నిందితులను పట్టుకొని చట్టానికి అప్పజెప్పినటువంటి సందర్భాలలో విత్ ప్రూఫ్స్ తోటి ఆధారాలతోటి ఉన్నటువంటి ఘటనలు ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ కేసును కూడా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. వెంటనే నారాయణరావును పట్టుకున్నారు, ఆధారాలను సేకరించారు, కీలకమైనటువంటి సెక్షన్లను నమోదు చేశారు, చట్టానికి అప్పజెప్పేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే పద్మవ్యూహంలాగా అన్ని రకాల ఆయుధాలను సమకూర్చినటువంటి పోలీస్ వ్యవస్థను చూసి భయపడ్డారా నారాయణరావు, లేకుంటే పశ్చాత్తాపం కలిగి ఇంత దుర్మార్గానికి పాల్పడ్డానే నేను అని చెప్పేసి తనకు తానే బాధపడి అఘాయిత్యం చేసుకున్నాడా తెలియదు. కానీ మొత్తానికి చెరువులో దూకి చనిపోయాడు. ఈ ఉదయంతో పూర్తిగా ఆయన మరణంతో ఇలాంటి దారుణానికి పాల్పడ్డటువంటి వ్యక్తి ఇంకా అతని గురించి మాట్లాడుకోవడానికి లేకుండా, ఆయన గురించి చర్చించడానికి లేకుంటే, ఈ ఘటన పైన ఇంకా సాగదీయడానికి ఆస్కారం లేకుండా పులి స్టాప్ పెట్టుకున్నాడు తన జీవితానికి. దీంతో ఇంకా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరిగితే ఏం జరగబోతుందో అనే దానికి సంబంధించినటువంటి ఒక ఇండికేషన్ కూడా ఈ ఘటన ఇచ్చింది నారాయణరావు మృతితోటి.